మీరు అదే మాటనే మళ్ళా వాక్యానుసారంగా చెప్పడం జరుగుతుంది. దేవుడు మనల్ని ఏ విధంగా ఉంటున్నాడో, మీలో కొందరు అట్టివారే ఉంటారు కానీ ప్రభు యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మ యందును మీరు కడగబడి, అంటే బాప్తిసం ద్వారా మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడ్డారు. అప్పుడు నీతిమంతులు అవుతాం మనం. అర్థమైందా? ఎప్పుడైతే మనం అనీతిమంతులుగా ఉన్నాం, దుర్మార్గులుగా ఉన్నాం, దుష్టుల కింద ఉన్నాం, చెడ్డవారి కింద ఉన్నాం, కానీ ఎప్పుడైతే దేవుని రక్తంతో మనం కడబడ్డామో అప్పుడు నుండి మనం నీతిమంతులు తీర్పు లేదు. బాగుందా? నీతిమంతులు తీర్పు లేదు. మనం డైరెక్ట్ గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతామంట. అబ్బా అర్థమైందా మీకు? బోరా దేవుడు వస్తాడు మధ్య ఆకాశంలోకి వచ్చిన మన దేవుడు తండ్రి అయిన దేవుడు ఏం చేస్తాడు? కుమారుడా సమయం వచ్చింది వెళ్ళు అని వెంటనే ఆయన చక్కగా సైన్యాన్ని పెట్టుకుని వస్తాడు. వచ్చిన వెంటనే బోర ఊతారు దేవదూతలు. ఊదిన వెంటనే మనం అందరం టైం వెళ్ళిపోతాం పైకి. ఆ బోర మనకి వినబడుతుంది, ఆ బోర మన చెవికి వినబడుతుంది. వచ్చిన వెంటనే మనం సమాధి నుండి లేచిపోయి పైకి వెళ్ళిపోతాం. ఈ భూమి మీద ఉన్న వాళ్ళు ఆ బోర ఆలకింటారు. బోర ఆలకించిన అందరూ వెళ్ళిపోతారు, లేచిపోతారు. అలాంటి పొందుకోవాలి నువ్వు. నువ్వు ఎక్కడున్నా సరే బోర శబ్దం నువ్వు వినాలి. నువ్వు వినాలంటే నువ్వేం చేయాలి? పరిశుద్ధంగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలనేసి ప్రభు పేట మేలందరం బతిమాలుచున్నాను. అదే విధంగా రెండో తెస్సలోనికి రాసిన పత్రిక అధ్యాయము 2వ వచనం మనం చదువుకుందాం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరందరూ ఎవరి ద్వారా ప్రేమించబడ్డారా? మన యేసుక్రీస్తు ద్వారా ప్రేమించబడ్డాం కాబట్టి దేవుడు తన దేవాలయంలో తీసుకొచ్చాడు, మన చక్కగా వాక్యం వినేలాగా చేశాడు. ఆత్మ మిమ్మును పరిశుద్ధ పరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను, సత్యం అంటే యేసుక్రీస్తు అంతే కదా, నేనే మార్గం సత్యము జీవమునై ఉన్నాను కాబట్టి మీరు సత్యమును నమ్మను, యేసుక్రీస్తు నమ్మారు మీరు. రక్షణ పొందుటకు దేవుడు అంటే సృష్టికర్త అయిన దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. అంటే దేవుడి యొక్క దయా సంకల్పం చొప్పున జగత్ పునాది ఏర్పడక మునిపే దేవుడు తన సంకల్పంలో మనల్ని ఏర్పరచుకున్నాడు. అర్థమైందమ్మా? అది కనుక
మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ
మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తులు
చెల్లింపబద్ధులమై
స్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ఓ ప్రియా.